Welcome to VM teachers YouTube channel. ఈరోజు క్లాసులో భాగంగా మనం ముగ్గురు చిన్న కవులు కొంచెం ఉంటాయి రచనలు, ఆ ముగ్గురు గురించి ఈ క్లాసులో చూసేద్దాం. వాళ్ళ మొదటి వాడు ఆలూరి భైరాగి. దీన్ని మనం ఈజీగా సులభంగా ఎలా గుర్తుంచుకోవచ్చు అంటే, మీరు అరుంధతి సినిమా చూసింటే ఈ స్టోరీ ఈజీగా గుర్తుంటుంది. దాంట్లో స్టార్టింగే ఒక వెహికల్ వస్తూ ఉంటుంది. వాళ్ళకి ఊర్లోకి ఎంటర్ అవ్వగానే ఒక అందమైన భవనం కనిపిస్తుంది. ఆ భవనం దగ్గర ఒక ఏడుపు వినిపిస్తుంటుంది, సోను సూద్ గారి ఏడుపు. వాళ్ళమ్మ అక్కడ వచ్చిన వాళ్ళని ఆపి లోపల తీసుకెళ్ళంగానే దాన్ని పగలగొట్టమని చెప్పి, వాళ్ళు పగలగొట్టకపోతే వాళ్ళని చంపేస్తూ ఉంటారు. ఈ కాన్సెప్ట్ కానీ గుర్తుంటే మీకు ఈ స్టోరీ ఈజీగా గుర్తుంటుంది. దీంట్లో ఆలూరి భైరాగి, ఆ ఊరికి వెళ్తే బైరాగి చంపేస్తాడు అనే కోడ్ గుర్తున్నాడు. ఆలూరిలో ఆ ఊరికి వెళ్తే బైరాగి చంపేస్తాడు. ఎలా అనంటే, మనం ఆ ఊరికి వెళ్తూ ఉన్నప్పుడు కథలోకి వెళ్దాం. వెళ్తూ ఉన్నప్పుడు మనకు ఒక దివ్య భవనం కనిపిస్తుంది, ఒక అందమైన భవనం కనిపిస్తూ ఉంటుంది. అక్కడికి దగ్గరికి వెళ్ళంగానే ఆ భవనం దగ్గరికి ఆ రోడ్డు మీద వెళ్తూ ఉన్నప్పుడు ఆగమని ఒక గీతం వినిపిస్తూ ఉంటుంది. ఎవరు అది పాడింది? ఒక పాప ఆగండి ఆగండి అని ఒక పాట పాడుతూ ఉంటుంది. మనం దిగి అక్కడ కానీ వెళ్ళామనుకోండి, ఆ పాప లోపలికి వెళ్ళిపోతుంది. పాప పోయింది, ఆ పాప వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ పాప వెనకాలని కానీ వెళ్ళినట్లయితే ఆ దివ్య భవనం కాస్త చీకటి మేడల్లాగా మారిపోతుంది. వెళ్ళిన వాళ్ళని గొంతు కోసి నూతిలో పడేస్తారు. ఆ బైరాగి ఆ పని చేస్తూ ఉంటాడు అక్కడ. మళ్ళీ ఒకసారి చూడండి, ఆలూరి బైరాగి అనగానే ఆ ఊరి వెళ్తే బైరాగి చంపేస్తాడు. అది ఎలా అంటే, ఒక దివ్య భవనం కనిపిస్తుంది, ఆగమని ఒక పాప గీతం పాడుతూ ఉంటుంది. మనం దిగంగానే ఆ పాప లోపలికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత మనం వెళ్తే ఆ దివ్య భవనం కాస్త చీకటి మేడలుగా మారుతుంది. వెళ్ళిన వాళ్ళని గొంతు కోసి నూతిలో వేస్తూ ఉంటారు, నూతిలో గొంతుకలు. ఈ కథని కొంచెం కళ్ళు మూసుకుని ఇమాజిన్ చేసుకుంటే చాలా సులభంగా మనకు గుర్తుంటుంది. అలాగే వీళ్ళంతా మూడో తరగతిలో ఉంటారు కవులు, ఈ మూడు రోజులు చెప్పిన కవులంతా. ఇంకా లియో టాల్స్టాయ్, ఈయన రెండే రెండు రచనలు ఉన్నాయి, ఇది సులభంగా గుర్తుంచుకోవచ్చు. లియో టాల్స్టాయ్ అనగానే టీ స్టాల్ అనేది గుర్తు రావాలి. టాల్స్టాయ్ టీ స్టాల్ అనేది గుర్తు రావాలి. ఒక టీ స్టాల్ దగ్గర అన్న వాళ్ళ చెల్లెలు కరీనా ఇద్దరు గొడవలు వేసుకుంటూ ఉంటారు. అక్కడున్న టీ షాపు అంకుల్, ఎందుకు అన్న చెల్లెలు గొడవలు వేసుకున్నారు, మీకు యుద్ధం వద్దు, శాంతంగా ఉండండి అని చెప్తాడు. కొంచెం కళ్ళు మూసుకుని ఊహించుకుంటే కనిపిస్తుంది. టీ స్టాల్ ముందు అన్న వాళ్ళ చెల్లెలు కరీనా గొడవలు వేసుకుంటూ ఉంటారు. ఆ టీ స్టాప్ ఓనర్ యుద్ధం వద్దు నాయనా, శాంతంగా ఉండండి అని చెప్తాడు. అంతే, ఈ లియో టాల్స్టాయ్ మనం గుర్తుంచుకోవచ్చు. నెక్స్ట్ చింతా దీక్షితులు.
మనకి పేరు అనగానే ఒక అతనికి చింతా దీక్షితులకి చింతే అంటే బాధ తప్ప ఏమీ లేదు. ఆయన బాధ కారణం ఎవరు అని మన కథలో చూద్దాం. చింతా దీక్షితులు ఆయన లైఫ్ అంతా చింతలతో అంత బాధలతో బతుకుతూ ఉంటాడు. ఆయన ఒక సూపరింటెండెంట్, అంటే ఒక పోలీస్ ఆఫీసరు అయినా కానీ ఆయనకు బాధలే. దానికి కారణం ఎవరంటే ఆ సూపరింటెండెంట్ కూతురు చెంచురాణి. ఏం చేసింది ఏమనంటే ఆమె లేడీస్ క్లబ్బుల చుట్టూ తిరుగుతూ ఉన్న ధనాన్నంతా కాజేయడం కాకుండా అప్పులు పాలు చేసేస్తుంది వాళ్ళ నాన్న. వాళ్ళ నాన్న పరువు తీసేస్తుంది. ఆయన బాధ కారణం ఆయన కూతురు చెంచురాణి. ఆమె లేడీస్ క్లబ్ చుట్టూ తిరుగుతూ ఉన్న ఆస్తిని పోగొట్టి అతన్ని అప్పులు పాలు చేసేస్తుంది. దానికి ఆయనకు ఎక్కువ బాధ కలుగుతూ ఉంటుంది అన్నమాట. కూతురు ఇలా అయిపోయింది. ఇలా అప్పుల బాధలు కూరుకుపోయి మంచాన పడ్డ వాళ్ళ నాన్న బాధ చూడలేక ఆ చెంచురాణి మార్పు వస్తుంది. ఎలాగైనా అప్పులు తీర్చాలి అని అంటే వాళ్ళకి ఒక ఇంట్లో ఆమెకి ఒక మ్యాప్ దొరుకుతుంది. వాళ్ళకి ఒక నిధి కిష్కిందలో ఒక నిధి ఉంది, దాని దగ్గరికి వెళ్తే మన అప్పులన్నీ తీరతాయని ఫిక్స్ అయ్యి ఆమె ఏకాదశిలోపు ఆ కిష్కిందకి వెళ్ళాలని దాంట్లో రాసి ఉంటుంది అనమాట. సో ఏకాదశిలోపు వెళ్ళాలని ఒక టీంను తయారు చేసుకుని ఆమె అడవి మార్గం గుండా వెళ్తుంది. కిష్కింద అంటే వాలి సుగ్రీవుడు రామాయణం కథలో మనకు రాముడికి సుగ్రీవుడు సహాయపడతాడు. ఆ రాజ్యమే కిష్కింద. అక్కడికి వెళ్ళాలి వీళ్ళు. ఎప్పటిలోకి వెళ్ళాలి? ఏకాదశిలోపు. అలా వెళ్తూ ఉంటే వాళ్ళకి దారిలో శబరి కనిపిస్తుంది. ఏ విధంగా అయితే రాముడికి శబరి కనిపిస్తుందో మధ్యలో, అదే విధంగా ఈమెకి శబరి కనిపిస్తుంది. ఆమె ఒక చెట్టు కింద ఉంటుంది. చెట్టు కింద ఉంటే ఆమెను పిలుస్తారు, మాకు ఆ కిష్కిందకి వెళ్ళే దారి చెప్పు, నువ్వేమి ఒట్టిగా రావద్దు, వడ్డీ రావు కథలు, నువ్వేం ఒట్టిగా రావద్దు, నువ్వు కానీ మాతో పాటు వచ్చావనుకో, నువ్వు చెట్టు కింద ఉన్నావు కదా, నీకు మేము పెద్ద మేడ కట్టిస్తామని చెప్పి ఆమెని వాళ్ళు వెంట తీసుకుని వెళ్తారు. సో ఆమె కిష్కిందకి దారి తెలుసు కాబట్టి ఆమె ఇంకా ఈ చెట్టు కింద ఎన్ని రోజులు బతుకుదాం, మనం ఒక పెద్ద మేడ కట్టుకుందాం అనే ఉద్దేశంతో ఆ శబరి వాళ్ళతో పాటు వెళ్తుంది. అలా వెళ్ళి కిష్కిందలోకి వెళ్ళి చూస్తే అక్కడ కిష్కిందలో కోతులు అలాగే లక్క పిడతలు తప్ప అక్కడ నిధి అనేది ఉండదు. అంటే ఇంత కష్టపడి వెళ్ళినా కానీ వాళ్ళకి ఆశ అనేది తీరలేదు. సో ఇది మన కథ. ఈ కథలో ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. చింతా దీక్షితులు ఆయన ఎక్కువ బాధ ఆయన కూతురు వల్లే. ఆయన సూపరింటెండెంట్ కూతురు చెంచురాణి ఆమె లేడీస్ క్లబ్ చుట్టూ తిరుగుతూ ఆస్తినంతా పోగొడుతుంది. ఆ అప్పులు తీర్చడం కోసం ఏకాదశిలోగా వాళ్ళు కిష్కిందకి వెళ్ళాలి. వెళ్తూ ఉంటే వాళ్ళకి మధ్యలో శబరి కనిపిస్తుంది. ఆమెను ఒట్టిగా ఏమి రావద్దు, నువ్వు వస్తే మేము పెద్ద మేడ కట్టిస్తామని చెప్తారు. అక్కడికి వెళ్ళి చూస్తే కిష్కిందలో కోతులు అలాగే లక్క పిడతలు తప్ప అక్కడ ఇంకేమీ ఉండవు. ఇవి మూడు రచనలు, ఈ మూడు కవుల గురించి. మిగతా తర్వాత క్లాస్లో చూద్దాం.